తెలుగు సినీ పరిశ్రమలో తన అద్భుతమైన నటనతో, గ్లామరస్ లుక్తో ప్రేక్షకులను ఆకట్టుకుంటున్న సూపర్ స్టార్ మహేష్ బాబు పుట్టినరోజు నేడు. పాన్ ఇండియా సినిమాలు చేయకుండానే నేషనల్ వైడ్ క్రేజ్ సంపాదించుకున్న మహేష్ తన సినిమాలతో బాక్సాఫీస్ వద్ద సరికొత్త రికార్డులను సృష్టిస్తూ రికార్డుల రాజకుమారుడు అనిపించుకున్నారు. గత కొన్నేళ్లుగా వరుస విజయాలతో దూసుకెళ్తున్నారు. కేవలం నటుడిగానే కాకుండా తన ఫౌండేషన్ ద్వారా సామాజిక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ నిజ జీవితంలో ఒక రియల్ హీరో అనిపించుకున్నారు మహేష్ బాబు. మహేష్ బాబు ఆ పేరులోనే ఏదో వైబ్రేషన్, తెలియని మ్యాజిక్ ఉంది. హాలీవుడ్ హీరోలను తలదన్నే హ్యాండ్సమ్ లుక్స్తో, పర్ఫెక్ట్ ఫిజిక్తో కనిపించే మహేష్ ఏజ్ అనేది జస్ట్ ఏ నెంబర్ మాత్రమే అని నిరూపిస్తున్నారు. ఏళ్లు గడిచే కొద్దీ మరింత అందంగా మారిపోతున్నారు మహేష్. నేటితో మరో ఏడాది పూర్తి చేసుకొని 50వ వసంతంలోకి అడుగుపెట్టారు. బాక్సాఫీస్ దగ్గర సరిలేరు నీకెవ్వరూ అనిపించుకున్న మహేష్ కెరీర్ ప్రారంభం నుంచి వైవిధ్యమైన సినిమాల్లో నటిస్తూ వస్తున్నారు మహేష్ బాబు. అందంలోనే కాదు నటనలోనూ తండ్రికి తగ్గ తనయుడు అనిపించుకున్నారు. కేవలం నటుడిగానే కాకుండా సామాజిక సేవా కార్యక్రమాలతో తన మంచి మనసును చాటుకొని రియల్ హీరోగా కొనియాడబడుతున్నారు. ఈ రోజు మహేష్ బాబు తన 50వ గోల్డెన్ ఇయర్ను సెలబ్రేట్ చేసుకుంటున్నారు. మహేష్ బాబు హీరోగా 25 ఏళ్లుగా సినీ అభిమానులను అలరిస్తూనే ఉన్నారు. ఇప్పటి వరకు 28 చిత్రాల్లో నటించారు. నిర్మాతగాను పలు సినిమాలు రూపొందించారు. ఈ క్రమంలో ఎన్నో అవార్డులు, రివార్డులు సొంతం చేసుకున్నారు మహేష్ బాబు. ఉత్తమ నటుడిగా రాష్ట్ర ప్రభుత్వం నుండి 8 నంది పురస్కారాలను అందుకున్నారు. రాజకుమారుడు, మురారి, టక్కరి దొంగ, అర్జున్, నిజం, అతడు, దూకుడు, శ్రీమంతుడు సినిమాలకు గాను మహేష్ బెస్ట్ యాక్టర్గా నిలిచారు. 5 ఫిల్మ్ఫేర్ అవార్డులతో సహా అనేక ఇతర పురస్కారాలను దక్కించుకున్నారు మహేష్ బాబు. నటుడిగా మహేష్ బాబు ఎంత పేరు గడించారో తన సేవా గుణంతో అంతకంటే గొప్ప పేరు సంపాదించుకున్నారు. ఆయన తన సంపాదనలో 30% సామాజిక సేవకు వెచ్చిస్తూ రియల్ హీరో అనిపించుకున్నారు. మహేష్ తెలుగు రాష్ట్రాల్లో 2 గ్రామాలను దత్తత తీసుకొని అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతూ తన మంచి మనసును చాటుకున్నారు. ఎందరో చిన్నారులకు గుండె ఆపరేషన్లు చేయిస్తూ దైవం మానుష రూపేణ అనే దానికి అసలైన అర్థం చెప్పారు మహేష్ బాబు. రానున్న రోజుల్లో మరెన్నో విజయాలు అందుకోవాలని, సేవా కార్యక్రమాల్లోనూ సరిలేరు నీకెవ్వరూ అనిపించుకోవాలని ఫ్యాన్స్ ఆయనకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు.